తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కనిగిరిలో స్నేహ హస్తం ఆధ్వర్యంలో సంచార మజ్జిగ చలివేంద్రం. కనిగిరి పట్టణంలో ఎండల తీవ్రత కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో, స్నేహ హస్తం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక వినూత్న సేవా కార్యక్రమంగా సంచార మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. దూర ప్రాంతాల నుండి వచ్చే ప్రయాణికులకు, లారీ, బస్సు, ఆటో డ్రైవర్లకు చల్లటి మజ్జిగను ఉచితంగా అందిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రముఖ వైద్యులు డాక్టర్ పెరుగు మురళీకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎండాకాలంలో ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్న నేపథ్యంలో డిహైడ్రేషన్ నివారించేందుకు మజ్జిగ వంటి ఆరోగ్యకరమైన పానీయాలు ఎంతో ఉపయుక్తం, సేవా కార్యక్రమం అభినందనీయం అని తెలిపారు. స్నేహ హస్తం అధ్యక్షులు సుధీర్ బాబు మాట్లాడుతూ, కనిగిరిలో ఉష్ణోగ్రతలు రోజు రోజుకీ పెరిగిపోతున్నాయి. ఇలాంటి వేళ ప్రయాణికులకు చల్లటి మజ్జిగ అందించడం ద్వారా తాత్కాలిక ఉపశమనం కలిగించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు బేబీ రాజ్, మోహన్ కుమార్, అక్బర్ వలి, భాస్కర్, కిషోర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
స్నేహ హస్తం సూరి గారి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ జరుగుతుంది. ఇప్పుడు ఎండల తీవ్రత వస్తుంది కాబట్టి నీరు పరిసర ప్రాంత ప్రజలు కానీ ఎవరైనా మంచినీళ్ళు బాగా తీసుకోవాలి. చల్లటి మజ్జిగ తాగొచ్చు. దానివల్ల ఎక్కువ ఎండలో డిహైడ్రేషన్ జరిగి ముసలి వాళ్ళు, పిల్లలు అందరూ వడదెబ్బకు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు నీడలో ఉండాలి, మంచినీళ్ళు ఎక్కువ తాగాలి, ఎలక్ట్రోలైట్స్ ఎక్కువ తీసుకోవాలి.